రెండంటే రెండే నిమిషాల్లో ఇలా స్వీట్ కార్న్ ఫ్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలనే కదండి, పెద్దలకు కూడా బాగా నచ్చుద్ది. ఈ చలికాలం ఇలా వేడివేడిగా ఈ ఫ్రై చేసుకుని తినండి, చాలా హెల్దీ, మంచిది కూడా. ఇప్పుడు ఈ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya videos. నేను ఒక కప్పు స్వీట్ కార్న్ గింజలు తీసుకున్నా. ఒక ప్యాన్ మీద ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ ఎక్కినాక స్వీట్ కార్న్ గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతూ ఉంటాయి. మాడిపోతే టేస్ట్ అంత బాగోవు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వటానికి కూడా ఎక్కువ టైం పట్టు, తొందరగానే ఫ్రై అవుతాయి. ఒక నిమిషం ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మచ్చలు వేర్పడుతుంటే బాగా పొంగినట్టు కూడా గింజలు అవుతాయి. ఇలా అయితే ఆల్మోస్ట్ ఇంకా ఫ్రై అవుతున్నట్టే. మనం రెండు నిమిషాలు చేసే వేరే వంటకం కంటే ఇదే రెండు నిమిషాల్లో చేసి పెడితే చాలా హెల్దీ. స్వీట్ కార్న్లో ఎన్నో విటమిన్స్ ఉన్నాయి. ఈ స్వీట్ కార్న్ తీసుకోవటం వల్ల మలబద్ధకం నివారవుతుంది. అలాగే జీర్ణక్రియ కూడా బాగా ఉంటుంది. ప్రేగు క్యాన్సర్ని నివారిస్తుంది, రాకుండా కూడా అదుపు చేస్తుంది. అలాగే ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఈ స్వీట్ కార్న్ కానీ లేదంటే నార్మల్ కార్న్ కూడా తీసుకోవచ్చు. ఇవి తీసుకోవటం వల్ల లో క్యాలరీలు ఉంటాయి కాబట్టి బరువు ఈజీగా తగ్గుతారు. స్వీట్ కార్న్ బాగా ఉబికినట్టయితే అలాగే పైన ఇలా కాలిన మచ్చలాగా ఏర్పడతాయి. ఇలా అయితే బాగా ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయినాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు తినే స్పైసీనెస్ బట్టి కొంచెం ఎక్కువ కారం కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు నార్మల్ స్పైసీగా అనుకుంటే ఈ కారం అయితే సరిపోతుంది. ఇలా ఉప్పు కారం వేసుకుని స్వీట్ కార్న్ నెయ్యిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది పిల్లలకి పెద్దలకి ఎవరికైనా నచ్చుద్ది. ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ చలికి వేడి వేడిగా స్వీట్ కార్న్ ఫ్రై చేసి పెట్టండి, బాగా నచ్చుద్ది. అలాగే మొక్కజొన్నలతోటి అట్లు పాలంబరం ఎలా చేయాలో వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఫైనల్గా కొద్దిగా నిమ్మరసం పిండుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్ట్ అయిన స్వీట్ కార్న్ ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.